కూటమి ప్రభుత్వ పరిపాలన గురించి ఈ సంవత్సరంలో ఏ విధంగా సాగిందే పరిపాలనగానే అడిగితే ప్రతి సామాన్యుడు కూడా వందల కొద్ది అగాయత్యాల గురించి వందల కొద్ది అత్యాచారాల గురించి హత్యల గురించి దారుణాల గురించి దౌర్జన్యాల గురించి కూడా గొక్క తిప్పుకోకుండా మాట్లాడే పరిస్థితులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో తెలియజేస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి సూటిగా నెల్లూరు జిల్లా యోజన విభాగం అధ్యక్షుడిగా ఒక ఒక ప్రశ్న వేస్తా ఉన్నా ఆయనకి ఎన్నికలు ఎప్పుడు ఎప్పుడు వచ్చినా సరే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు దాకా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఆయనకు మొదటగా గుర్తొచ్చేది మోసపోవడానికి ఆయన మోసం చేయడానికి వెన్నుకోడిపోయి మొదటగా గుర్తొచ్చేది యువత ప్రతిసారి కూడా ఎన్నికల మేనిఫెస్టోలో రకరకాల మేనిఫెస్టోలో ఆయన ఆయన బిడ్డ మేనిఫెస్టో యువతకు సంబంధించి రకరకాల ఉద్యోగాలు ఇస్తామని మీ భవిష్యత్తుకి బంగారు బాటలు వేస్తామని మీకు ఆకాశంలో ఇది చేస్తామని చెప్పేసి రకరకాల ఉద్యోగాలు ఇస్తామని గందరగోళమైన మేనిఫెస్టోని ఆయన చూడొచ్చు యువత గురించి ఇదే ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు ఇదే కోట ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో పెట్టారు సంవత్సరానికి నాలుగు లక్షలు చొప్పున ఐదు సంవత్సరాలకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు ఈ రోజు దాకా కూడా కనీసం ఈ ఈ సంవత్సరం రోజుల్లో నాలుగు లక్షల ఉద్యోగాలు ఎక్కడిచ్చారని ప్రశ్నిస్తా ఉన్నా ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం కూడా ఏ ఒక్కరికి కూడా ఏ ఒక్క నిరుద్యోగ కూడా ఉద్యోగం ఇవ్వకపోగా నిరుద్యోగ వృత్తి కింద మూడు వేల రూపాయలు ఇస్తారని చెప్పారు ఏ ఒక్క నిరుద్యోగ వృద్ధి ఏ ఒక్క నిరుద్యోగి కూడా ఒక మూడు వేల లెక్కన నిరుద్యూప ఒకరు కూడా ఇచ్చిన పాపాను పోల పైపిచ్చు దాదాపుగా రెండు లక్షల పై చల్లుకున్నటువంటి వాలంటీర్లని నమ్మించి మా ప్రభుత్వం అధికారులకు రాగానే ఐదు వేల నుంచి పదివేలు చేస్తాము అని ప్రకల్పాలు కలిపి వాళ్ళని అధికారులకు వచ్చిన మొదటి రోజు నుంచే వాళ్ళని నడి రోడ్లు నిలబెట్టిన పాపం ఈ కూట ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నా వాళ్ళతో పాటు రేషన్ డీలర్లు ఎంతో మంది యువత ఆ వెహికల్స్ పెట్టుకొని కరోనాలో సైతం వాళ్ళ ప్రాణాలు లెక్క చేయకుండా ఎంతో గొప్పగా సేవలు చేస్తే వాళ్ళను కూడా కొన్ని వేల మంది ఉన్న వాళ్ళను కూడా ఆ ఉద్యోగస్తులను కూడా వాళ్ళని తీసేసి నడి రోడ్లు కొంతమంది డీలర్స్ స్వప్రయోజనం కోసం వాళ్ళను కూడా రోడ్లు పాలు చేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నా ఇదంతా ఎవరైనా కానీ వీళ్ళ తప్పులను కావచ్చు ప్రభుత్వ వైఫల్యాలను కావచ్చు ప్రభుత్వం చేసే అరాచకాలను కావచ్చు ఎవరైనా ప్రశ్నిస్తే మాత్రం అది సామాన్యుడైనా సరే మాజీ మంత్రులైనా మాజీ ఎమ్మెల్యేలైనా ఈ ఆఖరికి నిజాలను నిర్భయంగా చూపించే జర్నలిస్టులైనా సరే వాళ్ళు అక్రమంగా వాళ్ళని కేసు పెట్టి వాళ్ళని చిత్రహింసలు గురిచేసి వాళ్ళని వాళ్ళ ద్వారా సామాన్య ప్రజల్ని భయప్రాంతాలకు గురి చేసే పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయని తెలియజేస్తా ఉన్నా దీంతో పాటు ఈ సంవత్సరం ఈ సంవత్సరంలో ఈ సంవత్సర కాలంలో దాదాపుగా నూట ఎనభై ఎనిమిది మంది ఆడబిడ్డల మీద హత్యలు అగత్యాలు రేపులు ఇవన్నీ జరిగితే ఆ నూట ఎనభై మంది ఆరు లో పదిహేను మందిని దారుణంగా రేప్ చేసి చంపేసిన ఘటనలు కూడా ఈ సంవత్సర కాలంలో ఈ కూటమి ప్రభుత్వంలో జరిగినాయని కూడా మీకు మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా మొన్నటి రోజున నేను చూసా ప్రెస్ మీట్ లో హోమ్ మినిస్టర్ గారు ప్రెస్ మీట్ ఒకటి ఎవరో రాజధాని గురించి ఎవరో ఒక కథ ఏదో మాట్లాడారని చెప్పి హోమ్ మినిస్టర్ ఎంత గారు చాలా ఆక్రోషంతో చాలా ఆవేశంగా పళ్ళు కొరకుతూ ఎనలేని బాధను వెళ్ళగొక్కుతూ ఆవిడ ప్రెస్ మీట్ లో నేను చూసి చూడడం జరిగింది నేను ఆవిడని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా మీడియా ముఖంగా పదిహేను మంది ఆడబిడ్డల్ని రేప్ రేపు చేస్తే అంత దారుణంగా చంపేస్తే అప్పుడు ఎందుకు రాలేదు మీకు అంత కోపం అప్పుడు ఎందుకు రాలేదు మీకు అంత ఆక్రోషం అప్పుడు ఎందుకు ఉరకలాపేరు పళ్ళు మీరు నడుతూ ఉన్నా నూట ఎనిమిది మంది ఆడ ఆడబిడ్డల మీద దారుణాలు దగాలు దర్జాలు జరుగుతూ ఉంటే ఎందుకని మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకువెళ్ళని ప్రశ్నిస్తా ఉన్నా ఈ నెల జూన్ నాలుగో తారీఖున అనంతపురం జిల్లాకు సంబంధించిన ఒక ఇంటర్మీడియట్ అమ్మాయి తప్పిపోయిందని వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కనీసం ఆరు రోజులు ఏ కనీసం అమ్మాయిని ఎక్కడుందని వెతికే పరిస్థితులు కూడా లేకపోగా ఆరు రోజుల తర్వాత అతి దారుణంగా అమ్మాయి హత్యకు గురయ్యి సంఘటన కూడా ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం ఆరు రోజులు తర్వాత సవమైతే ఈ ఆరు రోజుల్లో కూడా పోలీస్ యంత్రాంగం కావచ్చు హోమ్ డిపార్ట్మెంట్ కావచ్చు ఎందుకు ఆ అమ్మాయిని ఎదుక పట్టుకునే పరిస్థితిలో ఎందుకు చేయలేకపోయినారని ప్రశ్నిస్తా ఉన్నా అదే ఒక అక్రమ కేసు పెట్టడానికి ఒక రాజకీయ నాయకుడు చుట్టూ మీరు ఆ రాజకీయ నాయకుని అరెస్ట్ చేయాలో లేకపోతే మీకు అనుకు మీకు వ్యతిరేకంగా మాట్లాడిన ఒక వ్యక్తిని మీరు గురించి మీరు ఏదన్నా ఆయన అరెస్ట్ చేసి ఇబ్బంది పెట్టాలంటే మాత్రం బృందాల బృందాలుగా ఏర్పాటు చేస్తారే బృందాల బృందాలు విభజించి చెన్నైకి ఒకరు పోయారు ఆ బెంగళూరుకి ఒకరు పోయారు ఇన్ని పది బృందాలకు పోయినారు మేము పట్టుకొచ్చి జైల్లో వేస్తున్నాం చెప్పి మీరు ఒక ఆడబిడ్డ ఈ విధంగా తగ్గిపోయిందని తల్లిదండ్రులు మీకు కంప్లైంట్ ఇస్తే కనీసం ఆ ఒక బిడ్డ గురించి పట్టించుకున్న ఆలోచన మీరు ఎందుకు ప్రశ్నిస్తా ఉన్నా తొమ్మిదో తరగతి సంబంధించిన ఒక తొమ్మిదో తరగతి అమ్మాయి ఒక మైనర్ అమ్మాయి ఆ అమ్మాయిని గత ఆరు నెలలుగా పద్నాలుగు మంది ప్రతిరోజు అమ్మాయిని భయపెట్టి భయభ్రాంతి గురించి అమ్మాయి మీద అత్యాచారం పాల్పడుతూ ఉంటే ఆ నిందితుల మీద చర్యలు ఎందుకు తీసుకెళ్లాపినారు నేను ఈ కూట ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారిని నేను సూటిగా ఉన్న మాటలు మీడియా మొక్కుందారా అడుగుతా ఉన్నా మీడియా ఎలక్షన్కు ముందు జగన్మోహన్ రెడ్డి గారి మీద భయంకరంగా అదే ఇదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జరిగిన ఒక అమ్మాయి మర్డర్ ఒక హత్యకి సంబంధించి ఊగిపోతూ ఆ ప్రభుత్వంలో జరిగిన హత్యని మా రెడ్డి గారి ప్రభుత్వానికి ఆపాదిస్తూ ఆ పాపకు సంబంధించిన కుటుంబానికి ఎంతో మేలు చేసిన మా ప్రభుత్వం మీద ఆపాదిస్తూ ఓట్ల కోసం ఊగిపోతూ ఆడబిడ్డలకి నాకంటే రక్షణ ఇచ్చిన వాళ్ళు లేరు నాకంటే వాళ్ళు లేరు నాకంటే ఆడబిడ్డలని జాగ్రత్త చూసుకున్న వాళ్ళు లేరు అని చెప్పి పరకాల పలికి గందరగోళంగా మీ ప్రసంగాలు ఇచ్చి చేశారే ఆ రోజు మిమ్మల్ని మీ మాటలు విని పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి అమ్మాయి ప్రతి ఆడబిడ్డ ప్రతి యువకుడు కూడా పవన్ కళ్యాణ్ గారి మీద క్రేజ్ కావచ్చు ఆయన సినిమా మీద మోజు కావచ్చు ఆయన మీద ఉన్న అభిమానంతోనూ మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లు వేస్తే కనీసం మీ రోజు ఇంతమంది ఆడబిడ్డలు చంపి చనిపోతా ఉంటే అత్యాచారాలు జరుగుతూ ఉంటే అగాయిత జరుగుతూ ఉంటే ఆడబిడ్డల మీద దౌర్జన్యాలు దారుణాలు జరుగుతూ ఉంటే ప్రశ్నించడానికి కనీసం మీకు ఒక మాట రాకపోవడం దౌర్భాగ్యమని తెలియజేస్తా ఉండ ఎక్కడ పోయారు మీరు మిమ్మల్ని నమ్మి వకీల్ సాబ్ సినిమాలో మాదిరిగా మా అన్న మాకు తోడుగా ఉంటాడు కోర్టులో వాదించిన విధంగా మా ఆడబిడ్డలందరికీ సహాయంగా ఉంటారని నమ్మి నీకు ఓట్లేస్తే ఇంతమంది ఆడబిడ్డల మీద మీకు అగత జరగదు అంటే కనీసం స్పందించడానికి మీకు నోరు రాలేదంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన రాజకీయాలు నాకు తెలిసి బహుశా ఆంధ్ర రాష్ట్రం తప్పే ఈ దేశంలో ఇంకెక్కడ ఉండమని కూడా తెలియజేస్తా ఉన్నా ఇట్లాంటి పరిస్థితుల్లో ఇట్లాంటి పరిస్థితుల నేపథ్యంలోనే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఆడబిడ్డలు అర్ధరాత్రి తిరిగే పరిస్థితి పక్కన పెడితే బయటికి పగలుపు రావడానికి కూడా భయపడే పరిస్థితులు కూడా పూర్తిగా ఆయన కూడా ఈ ఆంధ్ర తెలియజేస్తా ఉన్నా ఈ కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చింది ఈ సంవత్సరం రోజుల్లో విద్య వైద్యం రైతు రంగం అన్ని వర్గాలు అన్ని వర్గాలతో పాటు ప్రతి ఒక్కరు శాంతి భద్రతలతో సహా అన్ని వర్గాలు సర్వనాశనమయ్యాయని తెలియజేసుకుంటూ ఈ రోజు మీరు ఏదైతే ఆ విద్యోత్సవ వేడుకలు జరుపుకుంటా ఉన్నారో సంవత్సరం పూర్తి ఏంటి చెప్పి ఆ వేడుకలు జరుపుతూ ఆ వేడుకల్లో చనిపోయిన ఆడబిడ్డలు అగాయత జరిగిన ఆడబిడ్డల మీద అగాయత జరిగిన ఫ్లెక్సీలు దారుణాలు ఇవన్నీ కూడా ఫ్లెక్సీలు కట్టి ఆ ఫ్లెక్స్ జరుపుకొని జరుపుకునే వేడుకలు మీకు తెలుసు ఆ బాధ్యతలో కూడా తెలియజేస్తా ఉన్నా ఈరోజు టీవీ డిబేట్లో చూస్తే ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించే మీడియాలో ఈ ఆడబిడ్డల గురించి కానీ అగాయతాల గురించి కానీ మర్డర్ల గురించి కానీ మానభంగాల గురించి కానీ దారుణాల గురించి కానీ ఏ ఒక్క ఛానల్ కూడా ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించే ఏ ఒక్క ఛానల్లో కూడా డిబేట్ పెట్టే పరిస్థితులు కూడా ఆంధ్ర రాష్ట్రంలో లేకపోవడం దౌర్భాగ్యమని తెలియజేస్తా ఉన్నా కొంతమంది చిల్లర విధాలు తీసుకొచ్చి డిబేట్లు పెట్టే మీరు ఇంతమంది మీద ఇంకా అగాయత జరుగుతూ ఉంటే కనీసం నోరు విప్పి ఒక కార్యక్రమం చేసి దోషులకు శిక్ష పరిచే ఒక కార్యక్రమం చేయాలని దౌర్భాగ్యం తెలియజేస్తా ఉన్నా ఇలాంటి పరిస్థితులన్నిటినీ తెలియజేయడానికే మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రాష్ట్ర యువజన విభాగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యోజన విభాగం అధ్యక్షులు శ్రీ జక్కంపుడి రాజా గారు మరియు రాష్ట్ర యువజన విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి ఆదేశాల మేరకు నెల్లూరు సిటీ శ్రీ పర్వతిరెడ్డి నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ శ్రీ పర్వతిరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు ఆధ్వర్యంలో మరియు ఇతర నియోజకవర్గాల సమన్వయకర్తల సహాయ సహకారాలతో రేపటి రోజున అంటే పదమూడో తారీఖున రేపు ఉదయం తొమ్మిది గంటలకి బార్కస్ రోడ్ నుంచి కలెక్టర్ ఆఫీస్కి ర్యాలీగా వెళ్ళి యోజన విభాగం మరియు విద్యార్థి విభాగం సంయుక్తంగా ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారికి ఈ కూటమి ప్రభుత్వంలో నిరుద్యోగులకు కావచ్చు విద్యార్థులకు కావచ్చు జరిగిన అన్యాయాలన్నింటినీ కూడా కలెక్టర్ గారికి రెప్యూటేషన్ ఇచ్చి ఈ కార్యక్రమంలో నిరసన చే చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున నెల్లూరు జిల్లా నియోజక విభాగంలో ఉన్న యువకులు విద్యార్థి విభాగం సంబంధించిన విద్యార్థులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రభుత్వం యొక్క ముద్దు వైఖరిని నిలదీయాలని తెలియజేసుకుంటూ